రేవంత్ పై కేటీఆర్ అసత్యాలు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు ప్రభుత్వ విప్ Adi Srinivas. మెట్రో రైల్ని నగరం నలువైపులా విస్తరించాలి అన్నది రేవంత్ ఆలోచన అని, ఇందుకోసం ఎల్ఎన్టీ సంస్థని సీఎం రేవంత్ రెడ్డి ప్రోత్సహిస్తున్నారని చెప్పారు. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ని తగ్గించేందుకు కేటీఆర్ ప్రయత్నాలు చేస్తున్నారని విమర్శించారు.
మీ హయాంలో అసలు ఏ శాఖ కూడా ఒక పాలసీ లేనిది. మీరా మా ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడదని చెప్పి ఇంతకుముందు అనేక సందర్భాలు ఉన్నాయి. ఎందుకు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కళ్ళలో నిప్పులు పోసుకుంటారని చెప్పాను. ఎందుకు ఈర్ష్య ద్వేషం అంటే దానికి సమాధానం లేదు. ప్రజలలో మంచి కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్తున్న సందర్భంలో ఎల్ఎన్టీ ఈరోజు మెట్రో నుంచి పోవడానికి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు భయపెడుతున్నారని చెప్పానమాట. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నాలుగు వైపులా ఈ మెట్రో రైలును తీసుకురావాలని ప్రయత్నం చేస్తూ ఎల్ఎన్టీని ప్రోత్సహించే ప్రయత్నం చేస్తున్నాడు. గతంలో బేగం బజార్లో మెట్రో పోకుండా ఎల్ఎన్టీని బెదిరించింది మీ ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి మీ నాన్న కేసీఆర్ కాదా అని అడుగుతా ఉన్నా.